Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ వీడియో మీరు ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో అప్పుడు ముందు రోజు తన మీ person లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం థింక్ చేశారు, అసలు తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, తను పడుకోబోయే ముందు మీకోసం ఏం ఆలోచించారు అనేది వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel. And అలాగే thank you so much for watching this channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for all your support. And వీడియోని లైక్ చేస్తున్నారు, అలాగే కమెంట్స్ చేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవుతున్నాయి అని చెప్తున్నారు. I'm so so happy అండి. సో మీకు రెజనేట్ అవుతున్నందుకు I feel so happy. So ఇలాగే వీడియోస్ని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మనకి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్, సో that ఆ రీడింగ్స్ కూడా చేస్తాము, ఓకేనా? సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియో వాచ్ చేయొచ్చు. సో మీరు ఏ పర్సన్ గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ మైండ్లో పెట్టుకొని మీ కళ్ళ ముందుకు ఈ వీడియో వచ్చింది అంటే ఇందులో ఎంతో కొంత మెసేజెస్ మీకోసం ఉన్నాయని అర్థం చేసుకోండి. సో యూనివర్స్ మీకు కొన్ని మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటే మాత్రమే ఈ వీడియో మీకు వస్తుంది మీ కళ్ళ ముందుకి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి and I claim this positive readings అని కమెంట్స్లో పెట్టండి. సో ఏదైతే పాజిటివ్ మెసేజెస్ రీడింగ్స్లో వస్తాయో అవన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తాయి, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. And personal readings are paid readings and అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అండ్ ఎవరికి కూడా కాల్స్ చేయొద్దండి. ఏదైనా ఉంటే డీటెయిల్స్ కోసం నాకు వాట్సాప్లో పింగ్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను, ఓకేనా? సో కాల్స్ అయితే చేయకండి చేయకండి It's a humble humble request, okay? So ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ తన లేట్ నైట్ థాట్స్ ఏంటి, తను ఏం ఆలోచించారు మీ గురించి, మీ సిచ్యువేషన్స్ గురించి, మీ మీ మీద తన ఇంటెన్షన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని ఆ పర్సన్ ఫేస్ విజువలైజ్ చేసుకోండి, లైక్ ఇమాజిన్ చేసుకోండి తన ఫేస్ని, సో that energies అనేవి బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So let's get into the video. Universe, please tell me what are the late night thoughts of my collective partners.
What are the late night thoughts of my collective partner, universe? Please tell me. What are the late night thoughts of my collective partners? Wow. Knight of Wands, the Emperor, the Devil, Eight of Cups, Knight of Pentacles, Death, Judgment, Nine of Pentacles, Strength, and Nine of Cups. Okay, bottom of the deck is Seven of Cups. Okay. So మీ person late night thoughts ఎలా ఉన్నాయి అంటే కనుక, సో ఈ పర్సన్ ఏంటి అంటే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతోటి. మీ ఇద్దరి మధ్య ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి మీతో అనుకుంటున్నారు. ఫాస్ట్గా వచ్చి మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. Because తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీ because ఈ పర్సన్కి మీరు చాలా చాలా హ్యాపీనెస్. సో ఈ పర్సన్ ఎలా ఆలోచించారంటే తన లేట్ నైట్ థాట్స్లో మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ చేయాలి, మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నారు. అండ్ చాలా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అనమాట. మీరు ఎవరి కోసం అయితే ఈ పర్సన్ ఈ వీడియో చూస్తున్నారో ఈ పర్సన్ ఏంటి అంటే చాలా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, చాలా అథారిటేటివ్ పర్సన్ అనమాట. అంటే మ్యాక్సిమం ఈ పర్సన్ మీకు కలీగ్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండుండొచ్చు, because pentacle energies వస్తున్నాయి. సో అలా కాదు అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్ అయినా, మీ ఫ్రెండ్ అయినా, మీ పార్ట్నర్ అయినా ఈ పర్సన్కి ఏంటి అంటే చాలా చాలా పవర్స్ ఉంటాయి ఈ పర్సన్లో. సో ఈ పర్సన్ చాలా మొండి పర్సన్, చాలా ఈగోయిస్టిక్ పర్సన్, చాలా కంట్రోలింగ్ పర్సన్ అనమాట. చాలా చాలా కంట్రోల్ చేస్తారు. ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉంటుంది మీ పైన, కానీ కంట్రోల్ చేసుకుంటారు, మీ మీ ముందు ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. Because he is very stubborn, చాలా మొండిగా ఉంటారనమాట. తనకి మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, బట్ తను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తనకు అర్థం కావట్లేదు. తన బిహేవియర్, తన మొండితనం ఏదైతే ఉందో దానివల్ల తను ముందుకు రాలేకపోయా రాలేకపోతున్నారు అనమాట. Because తన పవర్లో తను ఉండాలి అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఎలా ఆలోచించారంటే చాలా చాలా అబ్సెసివ్ థింకింగ్లో ఉన్నారు. తన లాస్ట్ నైట్ థాట్స్ మీ గురించి చాలా అబ్సెసివ్గా థింక్ చేశారు. చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నారు మీరు, చాలా అట్రాక్ట్ అయిపోయారు అనమాట ఈ పర్సన్. అంటే మీ మీ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని టచ్ చేయాలనుకుంటున్నారు. చాలా చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ ఈ పర్సన్కి ఉన్నాయన్నమాట. సో చాలా అట్రాక్టివ్గా మీ గురించి ఆలోచించడం, మీతో చాలా ఫిజికల్లీ అట్రాక్టెడ్గా తను ఊహించుకోవడం, అలా ఇమాజిన్ చేసుకోవడం లాంటివి చేశారనమాట. బట్ ఫ్యూ మనకి పాస్ట్లో ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ని క్లారిటీ తెచ్చుకొని వాటిని సార్ట్అవుట్ చేసుకోవాలి అని తను అనుకున్నారు. అందుకే ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకేద్దాము, ముందుకేసి మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేద్దాము, స్టెబిలిటీ తీసుకొద్దాము ఎలా అయినా అని చెప్పి పర్సన్ అనుకుంటున్నారు. If in case మీ ఇద్దరు ఒకే ఆఫీస్లో కలీగ్స్ అయి ఉంటే కనుక మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఆఫీస్లో ఒక మంచి బాండింగ్ తెచ్చుకోవాలి, ఆ స్టెబిలిటీని మెయింటైన్ చేయాలి అని పర్సన్ అనుకున్నారు. అండ్ ఈ పర్సన్ చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారనమాట ఈ రిలేషన్షిప్లో యాక్చువల్లీ. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏదైతే బ్యాడ్ మెమోరీస్ ఉన్నాయో, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేసేసి మళ్ళీ రీబర్త్ రీస్టార్ట్ చేయాలి ఈ రిలేషన్షిప్ని అనుకున్నారు. అండ్ అలాగే ఒక మేజర్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. Because మీరు ఈ పర్సన్కి ఒక చాలా స్ట్రాంగ్ పర్సన్గా కనిపిస్తున్నారు అనమాట. Because మీరు చాలా కెరియర్లో కానీ మీ లైఫ్లో కానీ చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చాలా గ్రోత్ ఉంది మీ దగ్గర, చాలా స్టెబిలిటీ ఉంది. సో అందుకనే ఈ పర్సన్ కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారనమాట. అంటే మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ చేయాలి, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి, తనే మీకు మీరుంటే తనకి ఎంత ఇష్టమో అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ చాలా చాలా ఇష్టం మీరంటే, మీరుంటే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఈ పర్సన్ ఆలోచించారు. అండ్ స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఆల్సో తనకి చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఒకవేళ మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఈ పర్సన్ వచ్చి తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేస్తే అని చెప్పి ఆలోచించారు. అండ్ మీతో సక్సెస్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీతో ఒక వరల్డ్ టూర్ చేయాలనుకుంటున్నారు. అంటే మీతో ట్రావెల్ చేయాలి, వేరే కంట్రీస్కి వెళ్ళాలి, విజిట్ చేయాలి, వెకేషన్స్కి వెళ్ళాలి అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీతో ఒక సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నారు అనమాట. Because ఈ పర్సన్కి ఏంటి అంటే మీతో కనెక్షన్ it's like చాలా డిఫరెంట్, అందరితో ఉన్న కనెక్షన్ కాదు, ఇది ఒక స్పెషల్ కనెక్షన్, చాలా సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు అనమాట ఈ పర్సన్. అందుకనే మీతో వచ్చి కమ్యూనికేట్ చేయాలి, ఎలా అయినా సక్సెస్ చేయాలి. ఈ అంటే మీరు ఉంటే మిమ్మల్ని చూస్తేనే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఒక చిన్న పిల్లవాడు ఒక చాక్లెట్ ఇస్తేనో, ఒక ఐస్ క్రీమ్ ఇస్తేనో, ఒక బొమ్మ ఇస్తేనో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే ఆ ఆ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చూసినా, మిమ్మల్ని కలిసినా, మీ మీ గురించి ఆలోచనలు వచ్చినా ఈ పర్సన్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్కి చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీరు కాకుండా. లైక్ వేరే థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, ఈ పర్సన్ వేరే వాళ్ళు ఇష్టపడుతూ ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో వేరే మ్యాచెస్ చూస్తుండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు కాకుండా వేరే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనుకున్నారు, మీతోనే స్టెబిలిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. Because మీరంటే చాలా చాలా ఇష్టం, మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్గా ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో లేట్ నైట్ ఈ పర్సన్ ఏం ఆలోచించారు అంటే న్యూ బిగినింగ్ చేయాలి, చాలా అబ్సెసివ్ థింకింగ్ చేశారు, మీతో ఫిజికల్లీ అట్రాక్టెడ్ ఉన్నారు, అండ్ ఆల్సో స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మళ్ళీ మీదే మీ మిమ్మల్ని చూస్తే చూస్ చేసుకొని మీ దగ్గరికే రావాలి, మీతోనే రీస్టార్ట్ చేయాలి రిలేషన్షిప్ని అని అనుకున్నారు అనమాట. So it's very very beautiful, చాలా పాజిటివ్గా మీ గురించి ఆలోచించారు. చూద్దాం మరి ఇంకేమైనా ఆలోచించారా ఈ పర్సన్ అని. Wow, the Fool, Seven of Pentacles, Ace of Pentacles, Page of Wands, Six of Cups. Okay, and Ace of Swords. Wow, very very beautiful. See, ఈ పర్సన్కి ఎలా అయినా మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఈ సిచ్యువేషన్లో ఎలాంటి రిస్క్ అయినా తీసుకోవడానికి ఈ పర్సన్ రెడీగా ఉన్నారు. అండ్ ఎలా గ్రో చేయాలి ఈ సిచ్యువేషన్ని, ఎలా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, ఎలా మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అని చెప్పి తను ప్లాన్ చేస్తున్నారు అనమాట. అండ్ ఆల్సో పాస్ట్లో మీ ఇద్దరికి మధ్యలో ఏదైనా బెస్ట్ మెమరీస్ ఉంటే అవన్నీ కూడా రీకాల్ చేసుకుంటున్నారు, గుర్తు తెచ్చుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. లైక్ మీ మెసేజెస్ కానీ, మీరు ఇంతకుముందు చాట్ చేసిన హిస్టరీ కానీ, అంటే చాటింగ్స్ మెసేజెస్ అన్ని రీకాల్ చేసుకుంటున్నారు అనమాట. చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీ ఫొటోస్ ఉన్న ఫొటోస్ చూస్తున్నారు. అంటే మీ ఇద్దరు మధ్యలో ఉన్న బెస్ట్ మూమెంట్స్, గుడ్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని రీకాల్ చేసుకొని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అండ్ ఆల్సో న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు, ఒక ప్లాన్ చేస్తున్నారు, చెయ్యాలి ఎలా అయినా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్తో ఒక ఒక క్లియర్ కమ్యూనికేటివ్ చేయాలి మీతోటి అని చెప్పి ఆలోచించారు. అండ్ ఎలా అయినా స్టార్ట్ చేయాలి. ఒకవేళ ఈ సిచ్యువేషన్లో రిస్క్ ఉన్నా కూడా, because నాకు ఇక్కడ ఎక్కువ పెంటికల్ ఎనర్జీస్ వస్తున్నాయి. ఎంత పెంటికల్ ఎనర్జీ వస్తున్నాయంటే మోస్ట్ ఆఫ్ the viewers ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు కలీగ్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది, హైలీ పాజిటివ్ అనమాట. సో చాలా చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి, మీరు కలీగ్స్ కానీ ఒక బిజినెస్ పార్ట్నర్స్ కానీ అయి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. Because all are like major cards. ఎందుకంటే ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎలా ఈ సిచ్యువేషన్లో నేను గ్రో తీసుకురావాలి, ఒకవేళ నేను ఎలాగా ముందుకెళ్తే స్టెబిలిటీ వస్తుంది. Because తనకి ఎక్కడో ఒక డౌట్ ఉందన్నమాట. అంటే ఈ కలీగ్ రిలేషన్షిప్ అయితే ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పి బాధ కూడా పడుతున్నారు. బట్ ఎలా అయినా ఒక స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు. ఎలా అయినా మీకు ఒక న్యూ ఆపర్చునిటీ ఇవ్వాలి, న్యూ ఆఫర్ ఇవ్వాలి, ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. క్లారిటీ ఆఫ్ థాట్స్తో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సి ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీ అండి, వావ్. సి ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. అండ్ న్యూ బిగినింగ్ చేయాలి, ఎలా అయినా పర్లేదు, ఒక చిన్న కమ్యూనికేషన్ చేసినా పర్లేదు, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న కాల్, అండ్ మీ మధ్య మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ అయి ఉంటే తను సారీ కూడా చెప్పాలనుకున్నారు. ఒక క్లారిటీ తెచ్చుకొని ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ట్రూత్ మీకు చెప్పాలి అనుకున్నారు. చాలా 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 పాజిటివ్గా ఆలోచించారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటంటే మొత్తంలో న్యూ బిగినింగ్ ఎలా చేయాలి, because అన్ని న్యూ బిగినింగ్ కార్డ్సే ఉన్నాయి ఇక్కడ. సో ఆ న్యూ బిగినింగ్ చేయడానికి ఏం చేస్తే ఒక స్టెబిలిటీ వస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి, నా విష్ ఫుల్ఫిల్మెంట్ ఎలాగా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో ఈ పర్సన్ మీ గురించి ఆలోచించారనమాట. అండ్ చాలా చాలా అబ్సెసివ్ థింకింగ్, because ఈ పర్సన్కి మీరు అంటే చాలా ఇష్టం, మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, ఒకవేళ మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఆల్సో చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ పెట్టుకున్నారనమాట మీ మీద. సో ఎలా అయినా ఒక డెసిషన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, ఒక ఆపర్చునిటీ తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్ ఇవ్వాలనుకున్నారు, ఎలా అయినా రిస్క్ తీసుకోవాలనుకున్నారు. Because ఏదైనా అంటే తనకి ఎక్కడో భయం ఉంది, అంటే తను ఇంకేం ఆలోచించకుండా ఏదైతే అయ్యింది అది అయ్యింది, ఒక అడుగు ముందుకేసేద్దాము అనే ఒక థాట్ ప్రాసెస్లో ఆలోచించారనమాట. బట్ ఎక్కడో తెలుసు ఏమైనా మిస్ స్పేస్ అవుతుందేమో ఇక్కడ అని చెప్పి భయం కూడా ఉంది. బట్ ఏదైతే అది అయ్యింది అని చెప్పి ఒక రిస్క్ తీసుకుందాము అనే వే ఆఫ్ థింకింగ్ ప్రాసెస్ తనకి లాస్ట్ నైట్ థాట్స్లో ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా తనకి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది, అండ్ ఎలా అయినా తను ఎలా ఫీల్ అవుతున్నారో మీకు చెప్పాలని ఉంది. రీకాల్ చేసుకుంటున్నారనమాట ఈ పర్సన్. Because ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Because మనకి మ్యారేజ్ కార్డ్ కూడా వచ్చింది, స్టెబిలిటీ కార్డ్, లైక్ ఎంగేజ్మెంట్ చేసుకోవడము, ఒక స్టెబిలిటీ తీసుకురావడము. అంటే ఈ పర్సన్ ఏంటంటే అనౌన్స్ చేయాలి ఈ పర్సన్ నేను మేమిద్దరం పార్ట్నర్స్ అని, అలాంటి స్టెబిలిటీ తీసుకురావాలి అని ఈ పర్సన్ ఆరాట పడిపోతున్నారు అనమాట. సో ఆ ఎనర్జీ బాగా కనిపిస్తుంది. సో లేట్ నైట్ థాట్స్ వచ్చేసి ఎలా అయినా న్యూ బిగినింగ్ చేయాలి, చేస్తే తన లైఫ్ చాలా బాగుంటుంది అనే ఒక వేలో ఆలోచించారు. ఓకేనా? సో మరి చూద్దాం ఏమైనా తన డెసిషన్కి వచ్చారా, నెక్స్ట్ యాక్షన్ తీసుకుందామని ఏమైనా అనుకున్నారా అనేది చూద్దాం. ఓకేనా? Universe please tell me, will that person take any action? ఫీలింగ్స్లో అయితే న్యూ బిగినింగ్ చేయాలని ఖచ్చితంగా ఉంది, బట్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు అనేది మనం చూద్దాం. Universe please clarify, universe universe will that person take any action towards my collective?
Three of Pentacles, Six of Wands, Five of Cups and the Empress. Okay, and Eight of Wands. Wow wow. So action తీసుకుంటారా అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. డెఫినెట్గా స్టెబిలిటీ వస్తుంది. చాలా ప్రాక్టికల్గా థింక్ చేసి పాజిటివ్గా మీ రిలేషన్షిప్ అనేది కన్వర్ట్ అవుతుంది. Because ఈ పర్సన్ వేరే పార్ట్నర్స్ తోటి, అంటే వేరే కలీగ్స్ ఉంటారు కదా, colleagues or friends or well wishers ఎవరైతే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకుంటున్నారనమాట. ఎలా చేస్తే ఈ ఈ సిచ్యువేషన్లో ఒక సక్సెస్ వస్తుంది అని. సో అలా గైడెన్స్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఒక న్యూ బిగినింగ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏదైతే ఫ్యూచర్లో అయ్యాయో డిస్టర్బెన్సెస్ మీ ఇద్దరి మధ్యలో, అవి జరగకుండా ఉండాలి అని చెప్పి వాటి కోసం థింక్ చేసి కొంచెం డిప్రెస్ ఫీల్ అయ్యి తను రియలైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయంటే మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లాగా చూస్తారు. మీరు ఎక్కడున్నా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటారు. లైక్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు మీరు అని చెప్పి. అంటే ఈ పర్సన్కి మీరు మీరంటే చాలా ఇష్టం, మీరు చాలా బాగుంటారని, చాలా బ్యూటిఫుల్గా ఉంటారని, మీ ఐస్ బాగుంటాయని, మీ హెయిర్ బాగుంటుందని, మీ స్మైల్ బాగుంటుందని, అండ్ ఆల్సో మీ డ్రెస్సింగ్ సెన్స్ ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఒక వేరే పర్సన్స్ నుంచి, ఒక థర్డ్ పార్టీ నుంచి, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే కలీగ్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని గైడెన్స్ తీసుకొని, సజెషన్స్ తీసుకొని మీ దగ్గరకు వస్తారు. కమ్యూనికేట్ డెఫినెట్గా కమ్యూనికేట్ చేస్తారు and clarity of thoughts maintain చేస్తారు. సో that stability వస్తుంది. Because balance అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకొని ఏదైతే మిస్టేక్స్ పాస్ట్లో అయ్యాయో అవి అవ్వకుండా తను మెయింటైన్ అయితే ఖచ్చితంగా చేస్తారండి. సో పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. So just hope for the better అనమాట. సో అదైతే ఖచ్చితంగా తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి సక్సెస్, because తనకి రెప్యుటేషన్ కావాలి. ఈ పర్సన్ చాలా చాలా అథారిటేటివ్ పర్సన్ అని చెప్పాను కదా. సో ఈ పర్సన్ ఎట్లా అంటే అందరూ తనని ప్రైజ్ చేయాలి, అందరు తనని గొప్పగా అనుకోవాలి అని చెప్పి. సో మీ దగ్గరకు వస్తే ఆ ప్రైజింగ్ అనేది తనకు వస్తుంది అని చెప్పి తనకు తెలుసు. సో మీ మీ రిలేషన్షిప్ని అనౌన్స్ చేయాలి అందరికీ, మీ ఇద్దరి రిలేషన్షిప్లో ఉన్నారని కూడా తను అనుకుంటున్నారు. సో అందరి సపోర్ట్తో, అందరి గైడెన్స్తో తను మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అయితే highly possible. Let's hope for the best. And universe guidance చూద్దాం ఇంకా. Universe, please tell me what is the guidance for my collective in this situation or person. So ఈ పర్సన్తో ఈ సిచ్యువేషన్లో గైడెన్స్ చెప్పండి universe. Seven of Swords, Ten of Pentacles, Queen of Pentacles, okay, and Five of Pentacles. So మీ సిచ్యువేషన్లో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయో, ఏదైతే చీటింగ్ ఎనర్జీస్ వచ్చాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వద్దు అంటే మిమ్మల్ని మీరు చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. చాలా కాన్సన్ట్రేటివ్గా ఉండాలి. మీ కెరియర్లో అయినా మీ ఫ్యామిలీలో అయినా మీరు చాలా స్టెబిలిటీతో స్టెబిలిటీ మెయింటైన్ చేయాలన్నమాట. అంటే ఇంకా ఎవ్వరు మిమ్మల్ని చీట్ చేయొద్దు, లేకపోతే మీ రిలేషన్షిప్లో ఇంకా డిస్టర్బెన్సెస్ రావద్దు అంటే ఫస్ట్ మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేయాలి. మీరు చాలా ఇండివిజువల్గా చాలా స్టెబుల్గా ఉంటే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. మీరు అనుకుంటున్న ఫ్యామిలీ అనేది బాండింగ్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ అలాగే మీరు ఏదైతే స్టెబిలిటీ కోసం, ఏదైతే అబండెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అబండెన్స్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే మీ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఒక బ్యాలెన్స్లోకి తెచ్చుకోవాలి. Because all these are like ఒక పర్సన్కి మనం ఎప్పుడు స్ట్రాంగ్గానే కనిపించాలి, వీక్గా కనిపించొద్దు. సో వీక్గా కనిపించామంటే ఎదుటి పర్సన్ ఈజీగా చీట్ చేస్తారు మనల్ని. సో అలా వీక్గా ఉండకుండా చాలా స్ట్రాంగ్గా, చాలా చాలా అట్రాక్టివ్గా మీరు ఉండాలి, చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ లాగా. అంటే ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ అని ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చూసి చూసి అలా ఫీల్ అయ్యేలాగా మీరు చేంజ్ అవ్వాలి. అంటే అది అవ్వాలి అంటే మీరు చాలా స్టెబుల్గా ఉండాలి, చాలా బ్యాలెన్స్లో ఉండాలి, మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ ఫ్యామిలీ ఫోకస్లో మీరు ఉండాలన్నమాట. సో మీరు ఏది చేస్తే మీకు మంచి అవుతుంది అనే దాని మీద మీరు ఫోకస్ చేయాలి. అప్పుడు మీకు అనుకుంటున్న సక్సెస్ వస్తుంది. Because ten of pentacles is a beautiful success card అనమాట. సో మీకు సక్సెస్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, అబండెన్స్ వస్తుంది కెరీర్లో అయినా కూడా. సో మీ ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి మీరు చాలా స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి, చాలా బ్యాలెన్స్లో ఉండాలి. అప్పుడు మీరు అనుకుంటున్న సక్సెస్ అనేది ఈ పర్సన్తో అయినా, ఈ సిచ్యువేషన్లో అయినా, ఓవరాల్గా అయినా మీకు వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు యూనివర్స్ గైడెన్స్ మీకోసము. ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాము. Angels please tell me what are the message that you want. Recovery. So situation ఏదైనా ఉన్నా కూడా రికవరీ అవుతుంది. No, just say no to all the negative things and helpful people. So helpful people, ఎవరికైనా హెల్ప్ నీడెడ్గా ఉన్నారు అంటే హెల్ప్ చేయండి పర్సన్స్కి. అండ్ మీకు ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలి అంటే హెల్ప్ కోసం అడగండి. సో ఆ హెల్ప్ అనేది మీకు వస్తుంది. అండ్ ఆల్సో ఏది ఏది కూడా సడన్ డెసిషన్స్ తీసుకోవద్దు. సో నో, ప్రస్తుతానికైతే ఏదైనా సడన్ డెసిషన్స్ తీసుకొని ఇప్పటికిప్పుడే అవి సార్ట్ అవుట్ అయిపోవాలి అంటే అది జరగదు. Just wait for some time. No, ఇప్పుడైతే ఏమీ అలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. అండ్ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది రికవరీ అవుతుంది. సో ఫస్ట్ అది రికవరీ అయ్యాక అప్పుడు let's start the new thing అనమాట. సో కొంచెం వెయిట్ చేయండి, మీ సిచ్యువేషన్ రికవరీ అవుతుంది. సో that మీకు కావాల్సిన హెల్ప్ కూడా వస్తుంది. ఓకేనా? సో ఇదన్నమాట ఏంజల్ గైడెన్స్ మీకోసం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe.
వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండి. Because views చాలా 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 తక్కువ వస్తున్నాయి. సో మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఛానల్ని రన్ చేయడానికి అవుతుంది. ఓకేనా? Because views రాకపోతే వీడియోస్ అప్లోడ్ చేసి కూడా యూజ్ ఉండదు. సో ఎంత వీలైతే అంత మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దానివల్ల మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఛానల్ గ్రో అవుతుంది. సో that continue చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ మీకు మంచి మంచి మెసేజెస్ కావాలి అంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ సపోర్ట్ ఆల్రెడీ ఉంది, I know that. So ఇంకా కొంచెం మీరు లైక్స్ ఎక్కువగా చేసి షేర్స్ చేస్తే కనుక మనకి వ్యూస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఇంకా ఎక్కువ మంచి మంచి మెసేజెస్ మీకు ఈ రీడింగ్స్ ద్వారా వస్తాయి. Because చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి. సో మీకు రీడింగ్స్ రెజనేట్ అవుతున్నాయి అంటే మీ సపోర్ట్ కూడా రీడింగ్స్కి కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే, వ్యూస్ ఎక్కువ వస్తేనే నేను కంటిన్యూ చేయడానికి అవుతుంది. సో మీ సపోర్ట్ వస్తే మీకు ఎట్లా అయితే రీడింగ్స్ రెజనేట్ అయ్యి మీ లైఫ్లో హెల్ప్ఫుల్గా అవుతుందో, అలాగే మన ఛానల్కి కూడా ఆ హెల్ప్ కావాలి. సో మీ సైడ్ నుంచి ఒక చిన్న లైక్, ఒక చిన్న షేర్ చేయండి. సో అది చాలా చాలా యూజ్ అవుతుంది మన ఛానల్కి. And I appreciate your efforts also. ఎవరైతే లైక్స్ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. So ఇదన్నమాట మన ఓవరాల్ రీడింగ్ ఈరోజు. సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.